మీరు మీ అమ్మాయిని చూశారు, మీ ఆయన గారిని చూశారు, మీ బాబుని చూశారు, మీ మనవడిని చూశారు, ఈ జీవిత సారాంశం అంతా చూశారు.
అది
దాని వల్ల మీరు ఏమన్నా తెలుసుకున్నది లేకపోతే నెక్స్ట్ పిల్లలకి ఏమైనా చెప్పగలిగింది ఏమైనా ఉందా?
నేను అదే చెప్తానమ్మా, ఎవరికైనా సరే ఆ గుడికాడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తాను, బాబు ఈ రోజుల్లోని తల్లి తండ్రి కాదు, మీరు గురువుని చదువుని నమ్ముకోండి, బాగుపడండి. బాగుపడితే రేపు పొద్దున్న రోజు మాలాగా ఇలాంటి పరిస్థితి రాదు. శుభ్రంగా ఏదో చిన్న ఉద్యోగం లాంటి చేసుకుంటే మీ బిడ్డలు మీరు చూసుకుంటారు. రేపు పొద్దున్న మా అమ్మ నాన్న మాకేమి ఇచ్చారని మీరు అడుగుతున్నారు, ఆ విధానం నీ బిడ్డలకు రాకూడదు. శుభ్రంగా చదువుకోండి అని చెప్తాను తల్లి, ప్రతి ఒక్కరికి అదే చెప్తాను నేను. ఇప్పుడు పెద్దోళ్ళు బాగా కనబడిన వాళ్ళకి గట్రా ఏం చెప్తానంటే, అమ్మ వాళ్ళు అలాగ అంటున్నారు కాబట్టి మీకు పింఛన్లు వస్తున్నాయి కదా, పింఛన్లు ఇచ్చేకండి, మీ దగ్గర ఎట్టు పెట్టుకోండి. అనాథాశ్రమాలు బోల్డ్ ఉన్నాయి, అందులో పాడమే నరా పింఛనెట్టుకొని ఏ పండు కాయ వాళ్ళు తెస్తారు, మనం కడుపు నిండా మందులు వేసుకొని బతకడమే. ఇగో ఈ రోజుల్లో పిల్లలు ఇదిగో మనల్ని ఏం చేస్తున్నారు, రేపు పొద్దున్న మనవాళ్ళు కూడా అదే చేయకూడదని వాళ్ళు చదివించుకోండి అని చెప్తానమ్మా. మా మనవడికి కూడా అదే చెప్తాను. ఆ చిన్నవాడు సరిగ్గా వెళ్ళడు బడికి. మన ఎస్ఎం అదే గొడవ పెట్టింది, పెడితే జట్లు మానే శుభ్రం. పెద్దోడు బాగా చదువుకుంటాడండి, చిన్నోడు చెప్పిన మాట వినడు. నేను అదే అంటాను, ఇగో మీ అమ్మ చూస్తే మీ నాన్న చూస్తే ఆ రకం కాబట్టి మీ అమ్మ ఈ రోజు బయటకు వెళ్ళి మిమ్మల్ని ఎలా గీపి అడ్డం పెట్టి కష్టపడి మిమ్మల్ని పెంచుతుంది. నేను ఆ రోజుల్లో అలా బాధపడ్డాను కాబట్టి కదా ఈ రోజుల్లో కనీసం సంతకం కూడా రాదు నాకు. ఆ విధానం మీకు రాకూడదు బాబు, శుభ్రంగా చదువుకోండి. చదువుకుంటే రేపు పొద్దున్న మీ బిడ్డలకు మీరు చెప్పుకోగలుగుతారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ భార్యని పెంచుకోగలుగుతారు బాబా అని చెప్తాను తల్లి.
ఇప్పుడు ఎవరన్నా ఈ గుడి దగ్గర గట్రా ఎవరన్నా ఎదురైనా ఏదైనా ఉన్నా సరే, చెప్తారు.
నేను అలాగే చెప్తాను, ఎవరికైనా అదే చెప్తాను.